హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఇంక ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే ఫస్ట్ రైస్ పెట్టేశాను, అలాగే ఒక పక్క టీ పెట్టేశాను. ఇంకా ఈరోజు టిఫిన్కి అయితే రాగి జావా, ఇంకా కూరకైతే పప్పు క్యారెట్ వండేస్తున్నాను. అదే లంచ్ బాక్స్లో కట్టేస్తాను, ఇంకా మాకు కూడా ఉంటుందని చెప్పి ఏకంగా పొద్దుటే వండేశాను. ఇంకా ఇక్కడ రాగి జావా అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము. డైలీ తాగేవాళ్ళం కదా, మధ్యలో మళ్ళీ స్టాప్ చేసాము. ఇంక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాము డైలీ తాగడం. ఇంకా అది కూడా కాస్త ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను ఒక పక్క, ఇంకొక పక్కన పప్పు పెట్టేశాను. ఇప్పుడు ఇంకే వెళ్ళి టీ తాగేస్తాను ఫస్ట్. టీ తాగిన తర్వాత మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్ అవి కట్టేశాను. ఇంకా అవన్నీ ఏం చూపించలేదులేండి. ఇంక ఈరోజు చాలా పని ఉంది. నెక్స్ట్ డే షష్ఠి, ఇవాళ సుబ్బారాయుడు షష్ఠి కదా. ఇది నిన్నటి వ్లాగ్ మాట. ఇంకా ఒక పక్కన బట్టలు దుప్పట్లు అన్నీ నానబెట్టేశాను. ఇంకా సామాన్లు కూడా ఉంటాయి కదా, వంట అయిపోయింది, ఆ సామాన్లన్నీ కూడా కడిగేశాను. ఇంకా తర్వాత ఈరోజు ఇల్లు క్లీనింగ్ అదంతా ఉంది, వాకళ్ళు కడగాలి అవన్నీ. ఇంకే నేను మీకు వీడియో తీయలేదు కానీ చాలా పని ఉంది. దాంతోపాటు బూర్ల పని కూడా పెట్టుకున్నాను. బూర్ల పని పెట్టుకున్నాను. ఈరోజు కరెంట్ లేదు. మధ్యాహ్నం మాకు రెండింటి నుంచి కరెంట్ తీసేశాడు. నేను అవి ఆయి మీద బూర్లు ఉంటున్నాను, అవి గ్రైండర్ అన్నీ వేయాలి కదా, ఐదింటికి ఇచ్చాడు. అవి ఇచ్చాక వెంటనే ఫస్ట్ పప్పు అయితే గ్రైండర్ వేసేసాను. పెసరపప్పే కాబట్టి త్వరగానే నలిగిపోతుంది. ఒక వాయి నలిగింది. నలిగిన తర్వాత మనం ఇప్పుడు కేక్లు ఎలాగా కుక్ చేసుకుంటామో అలాగే కేక్ బౌల్స్ లాంటివి ఉన్నాయి నా దగ్గర. వాటిల్లో రెండు కుక్కర్లో ఒకటి, ఒక దాకలో ఒకటి, రెండు పెట్టేసుకున్నాను. అవి ఆ పక్కన ఉడికిపోతున్నాయి. ఇంకా అవి మెత్తగా పొడిలా చేసుకోవాలి, అది కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ పాకానికి అయితే నేను రెండు అంటే ఐదు గ్లాసులు పప్పు తీసుకున్నాను కాబట్టి మూడు కేజీలు పడుతుంది పంచదార కానీ బెల్లం కానీ.
స్వెట్ స్వెట్ షర్ట్ అది.
ఇంకా నేను కేజీన్నర పంచదార కేజీన్నర బెల్లం తీసుకున్నాను.
ఆ.
కరెక్ట్గా సరిపోయిందండి, తీపి చాలా బాగుంది. ఇంకా పాకం రావాలి, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం ఇలాగా ఉండపాకం వచ్చే వరకు పాకం పట్టుకుని ఆ తర్వాత మనం పొడి కలుపుతాము. మీరు అలా కలుపుతూ ఉంటే బబుల్స్లా వస్తుంది. అప్పుడు ఇలా వేసుకుని చూసుకోండి వాటర్లో, మీకు ఇలా ముద్ద అయిపోయిందంటే పాకం వచ్చేసినట్టు. ఇప్పుడు మనం పొడి అయితే కలుపుకోవచ్చు. మీరు ఇలాగా చేసుకుని దీంతో జీళ్ళు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ జీళ్ళు ఇష్టమైతే దీన్ని ప్రాసెస్ కూడా నేను ట్రై చేస్తాను, మీకు చూపిస్తాను. ఇక్కడ ఇలా మిఠాయి పాకం వచ్చేసాక మనం పొడి కలుపుతాము. నేను ఇక్కడ మీకు జస్ట్ నేను చేశాను కాబట్టి చూపిస్తున్నాను, ప్రాపర్గా అయితే చూపించట్లేదు. మీకు కావాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ ఎలా చేసుకోవాలో చూపించాను, చూడండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పొడిలా చేసుకోవాలి, ఎక్కడ ఉండలు ఉండకూడదు. ఉంటే మళ్ళీ బూరు లోపల గట్టిగా అయిపోయి అది పాకం పేల్చదండి, బాగోదు. కాబట్టి మెత్తగా పొడిలా చేసుకోవాలి. డీటెయిల్డ్గా నేను మన దాంట్లో అన్ని రకాల బూర్లు ఎలా చేసుకోవాలో, పెసరపప్పు బూరి, ఆయి మీద అదే ఇదే ఆయి మీద బూర్లు, శనగపప్పు బూర్లు అన్ని రెసిపీస్ విడిగా షేర్ చేశాను, చూడండి చూడకపోతే.
ఇంక ఇక్కడ పాకం వచ్చిన తర్వాత ఈ పొడి అంతా వేసేసుకుని కలిపేసుకోవడమేనండి. మళ్ళీ ఇదంతా ఇందులో కలిసి కొంచెం పలుసుగా అవుతుంది. ఆ తర్వాత గట్టిగా అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి. అది కూడా సిమ్లో పెట్టుకుని, హైలో కానీ పెట్టుకుంటే మాడిపోతుంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇక్కడ అయిపోయింది. జస్ట్ మళ్ళీ ఇలా గట్టిగా మనం గరిటతో కలుపుతూ ఉంటే గరిటకి ముద్దలాగా వచ్చేస్తుంది. అలా వచ్చే వరకు కలుపుకోవడమే. ఇంకా దీనికి తర్వాత ఇంకేం ప్రాసెస్ ఉండదు, ఒక పాకం చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండ అయిపోయింది అనుకోండి, మనకి రెడీ అయిపోయినట్టే. మీరు ఇలా గట్టిగా ముద్దలా మనం కలుపుతుంటేనే వస్తుంది గరిటికి. అలా వచ్చినప్పుడు ఇలా ఉండ చేసి చూసుకోండి, అయిపోయింది. ఇలా ఉంటుంది. నెక్స్ట్ డేకి ఇది ఇంక మెత్తగా ఉండదు, గట్టిగా బిగిసిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ టైంలో ఆపేసుకుని చల్లారిన తర్వాత మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకోవచ్చు. ఇందులో యాలక్కాయ, మిరియాల పొడి వేసుకోవాలి. అది నేను మీకు చూపించలేదు, అది కూడా వేసుకోవాలి. ఇంకా ఆ రోజు ఇది నెక్స్ట్ డే అండి. ఆ రోజు నైట్ అయిపోయిందని చెప్పాను కదా, కరెంట్ రావడమే ఐదు అయ్యింది. ఇవన్నీ పాకం పట్టుకునేసరికి ఎయిట్ దాటేసింది. ఇంకా చల్లారదని చెప్పి నెక్స్ట్ డే అయితే మేము బూర్లు వండడం స్టార్ట్ చేసాము. ఆ రోజు అరటికాయ ఇగురు వండాను, ఇంకా రైస్ అంతే. దీనికి సోయా నేను ముందు రోజే నానబెట్టుకున్నానండి. దోశల పిండికి ఎలా నానబెట్టుకుంటాం అంతే. ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు బియ్యం నా ముందు రోజు మార్నింగ్ నానబెట్టి నైట్ రుబ్బేసి మనం దోశలకి ఎలాగ పులవాలో పిండి దీనికి కూడా అలాగే పులవాలి. నైట్ బయట ఉంచేస్తే నెక్స్ట్ డేకి పులిసిపోతుంది కదా, మనం బూరెలు వేసుకోవడమే. చాలా ఈజీగా చెప్పేసాను కదా, చేయడం కూడా చాలా ఈజీ. మీకు డౌట్ ఉంటే మన ఛానల్లో ఉంటుంది, దీని కింద కూడా నేను లింక్ ఇస్తాను. ఇంకా మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకుంటారు, ఫ్రై చేసేసుకుంటారు. శనగపప్పు బూరెలు కొంచెం చీదుతాయి అనుకో భయం ఉంటుంది, ఇది మాత్రం ఎలా వేస్తే అలా వస్తాయండి. నేను ఇంకా మీకు స్టార్టింగ్లో చూపించలేదు, నాకు గుర్తు రాలేదు, అంతా అయిపోయింది. ఇంక ఇది లాస్ట్ వాయి మాట, అప్పుడు వీడియో తీసాను. అప్పటి వరకు అసలు వీడియో తీయలేదు, ఎందుకంటే మాకు వంటింట్లో ఇంకా వీడియో స్టాండ్ పెట్టడానికి ప్లేస్ సరిపోవట్లేదు. స్టాండ్ పెట్టామంటే మనము ఇద్దరం నించుని వండడం కష్టం కదా. మా చిన్నత్తగారు నేను కలిసి వండాము, బూరెలు వేయడం తీయడం. అందుకని ఇంకా నేను స్టాండ్ అయ్యి పెట్టలేదు, అందుకని చెప్పి వీడియో తీయలేకపోయాను. అది వేసినప్పుడు కూడా మా అబ్బాయి ఆ రోజు నైట్ కాబట్టి తీయమంటే అక్కడ చిన్న క్లిప్ తీశాడు అంతే. చూశారు కదా, బూరెలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. రెసిపీ ఖచ్చితంగా మన ఛానల్లో ఉంటే చూసి ట్రై చేయండి, చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఉండలు చేసి చేసేసరికి పదకొండు అయిపోయింది. అందుకే నేను నిన్న మీకు వీడియో పోస్ట్ చేయలేదు.
ఆ తర్వాత మళ్ళీ రొయ్యలు ఉంటే మళ్ళీ రొయ్యలు ఒలిసాను. ఆ తర్వాత మళ్ళీ మూడింటికి పైపు వచ్చింది, వాకలు కడగడం, ఇంకా చెప్పుకుంటా పోతే చాలా పని ఉందిలేండి. ఇంకా అలాగ అయిపోయింది. ఇంకా నేను చెప్పాను కదా సోయా నేను దోశల పిండి కింద నానబెట్టానని, ఇంకా నైట్ వాటిని దోశల కింద వేసేసుకున్నాము. మనం బూర్లో ఉండగా మనకి ఇంకా పిండి మిగులుతుందిలేండి, అది దోశల కింద వేసుకుని తినేసాము. ఇప్పుడు సామాన్లు ఉన్నాయి, ఎంత సామాను ఉందోనండి. నేను సామాన్లు తోముకున్నాను. ఈ లోపల మా అబ్బాయికి స్కూల్లో యాక్టివిటీ ఇచ్చే సైన్స్, ఒక స్ట్రాకి ఇలా బుడగల్లా పెట్టి లంగ్స్ కింద చేయమని అదే చూపిస్తున్నాడు. ఇది ఇంకా పూర్తి అవ్వలేదు. ఇంకా ఇప్పుడు మనం ఇక్కడ అది బాటిల్ కట్ చేసాం కదండి, దాని కింద ఇంకొక పెద్ద బెలూన్ పెట్టాలన్నమాట. అదంతా ఇంకా ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా తర్వాత సామాన్లు తోమేశాను కదా, మనం వంటలు చేసింది, పిండ్లు ఉడకబెట్టింది చాలా ఉన్నాయి, అన్నీ కడిగేసాను. Night eight thirty six around nine అయిపోయింది. ఆ తర్వాత గదులు తడిగుడ్లు పెట్టేసి రోడ్డు తుడిసి ముగ్గు వేసేసి అప్పుడు వచ్చాను. ఇంకా అవన్నీ ఏం వీడియో తీయలేదు. రోడ్డు మీద ముగ్గు వీడియో తీసాను కానీ చీకట్లో అసలు ఏం కనిపించలేదు. సరే నెక్స్ట్ డే మార్నింగ్ తీద్దామని మీకు ఇంకా చూపించట్లేదు. అంతేనండి ఈ రోజున పని అయితే సరిగ్గా నైన్ థర్టీ అయ్యింది పని కంప్లీట్ అయ్యేసరికి. అలాగే ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.